నా మొక్క నా శ్వాస కార్యక్రమం ద్వారా పిఠాపురం పట్టణాన్ని నందనవనంగా మార్చి అనారోగ్యాలు తొలగించుకోవాలని విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా కోరారు. గురువారం ఉదయం స్థానిక రైల్వే స్టేషన్ ఆవరణలో మొక్కలు నాటే కార్యక్రమంలో Pithapuram railway station master P Nagababu అధ్యక్షత వహించగా శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా స్వామి ముఖ్య అతిథిగా Pithapuram municipal commissioner N Kanakarao, regional biodiversity coordinator Satyaprasad, railway union chairman T Eswararao, P Y B Janardhan Rao, గురువుగారి సోదరుడు అహ్మద్ అలీషా అతిథులుగా పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా మాట్లాడుతూ మొక్కలు నాటుట ద్వారా జీవ వైవిధ్యం కాపాడాలని మరియు అనేక ఆరోగ్య సమస్యలకు పరిష్కారం లభించునని, కావున ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు నాటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపంగా మొక్కలు పెంచి పిఠాపురం పట్టణం హరితవనంగా చేసి స్వచ్ఛమైన ఆక్సిజన్ పొందాలని పిలుపునిచ్చారు. మున్సిపల్ కమిషనర్ శ్రీ కనకారావు మాట్లాడుతూ Umar Alisha rural development trust ఆధ్వర్యంలో డివిజనల్ ఫారెస్ట్ అధికారుల పర్యవేక్షణలో పిఠాపురం పురపాలక సంఘం మొక్కలకు రక్షణగా ట్రీ గార్డ్స్ ఏర్పాటు చేస్తామని కమిషనర్ కనకారావు అన్నారు. పిఠాపురం పట్టణంలో వ్యక్తిత్వ నైపుణ్యం కొరకు సర్వే చేస్తామని అన్నారు. స్టేషన్ మాస్టర్ నాగబాబు మాట్లాడుతూ రైల్వే స్టేషన్ ఆవరణమంతా హరితవనంగా తీర్చిదిద్దుటకు సంకల్పించిన పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషాకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పీఠం convener Peruri Suribabu, councillor Nagesh, Sivaramakrishna, N T V Prasad Varma, Ashok తదితరులు పాల్గొన్నారు.
మేడం ఒకసారి చూడండి.
పిఠాపురం స్టేషన్ని మనం హరితవనంగా, నందనవనంగా తీర్చిదిద్ది పిఠాపురం రైల్వే స్టేషన్ ఒక అద్భుతమైనటువంటి ఒక ఉద్యానవనం కింద తీర్చిదిద్దాలనేటువంటి సంకల్పం ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా చేపట్టబోతున్నాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ ఈ ఈ యొక్క మహత్తర మహత్తర యజ్ఞంలో పాల్గొని పిఠాపురాన్ని హరితవనంగా మార్చాలని నా సంకల్పం. సర్వే జనా సుఖినో భవంతు.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం విషయంలో సరైన ఆధారాలు లేకుండా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని నిందించడం సరికాదు. సిబిఐ చేత విచారణ జరిపించి అసలు దోషులను శిక్షించాలని డిమాండ్ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ వంగా గీత. నా మొక్క నా శ్వాస కార్యక్రమం ద్వారా పట్టణాన్ని నందనవనంగా మార్చి అనారోగ్యాలు తొలగించుకోవాలి. పిఠాపురం విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా పిలుపు.
You Kothapalli మండల గ్రామాల రైతుల నుండి సెస్ ద్వారా సేకరించిన సుమారు పదివేల ఐదు వందల ఎకరాల భూమిలో పరిశ్రమలు స్థాపించకుండా రైతులను దగా చేశారు. భూములు తీసుకున్న వారు పరిశ్రమలు పేరిట రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడంపై అధికారులు స్పందించి భూములు తిరిగి ఇప్పించాలన్న దళిత బహుజన ఫ్రంట్ రాష్ట్ర కన్వీనర్ టి చెంగల్రావు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.